Welcome to RKV9 News.
Yellareddy నియోజకవర్గంలో కురిసిన భారీ వర్షాలు, మంజీర నదిలో వచ్చిన వరద ప్రవాహాల కారణంగా నాగిరెడ్డిపేట మండలంలోని చిన్నూరు, బంజారతాండా సహా అనేక గ్రామాల పంట పొలాలు పూర్తిగా నీట మునిగాయి. ఈ పరిస్థితిని గమనించిన స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు తక్షణమే స్పందించి ఆర్డీఓ మరియు సంబంధిత వ్యవసాయ నీటిపారుదల అధికారులతో కలిసి గ్రామాలను సందర్శించారు. నీట మునిగిన పంట పొలాలను ప్రత్యక్షంగా పరిశీలించిన ఆయన రైతులను కలిసి వారి నష్టాల గురించి వివరంగా తెలుసుకున్నారు. ప్రతి రైతు ఎదుర్కొంటున్న సమస్యలను నమోదు చేయించి తక్షణ పరిష్కారానికి జిల్లా యంత్రాంగాన్ని చురుగ్గా కదిలించారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, రైతులకు సహాయం చేయడం నా ప్రధాన బాధ్యత. ఎలాంటి ఆందోళన అవసరం లేదు. అన్ని అధికార శాఖలతో సమన్వయం చేసి రైతులకు న్యాయం జరిగేలా కృషి చేస్తానని భరోసా ఇచ్చారు. మంజీర నదిలో వరద ప్రవాహం అధికమవుతుండటంతో నిజాం సాగర్ ప్రాజెక్టు నుండి 1.5 లక్షల క్యూసెక్కుల నీటి విడుదలపై రాష్ట్ర చీఫ్ ఇంజనీర్, కామారెడ్డి జిల్లా సీఈ, డీఈలతో మాట్లాడినట్లు తెలిపారు. పరిస్థితి మరింత అధ్వానంగా మారకుండా తక్షణ చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశించారు. రైతులు ప్రయోజనాలను కాపాడే దిశగా రాష్ట్ర మంత్రివర్గానికి ప్రత్యేక నివేదిక పంపినట్లు ఎమ్మెల్యే వెల్లడించారు. కార్యక్రమంలో ఆర్డీఓ, ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, స్థానిక నాయకులు, రైతులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఎల్లారెడ్డి నియోజకవర్గ రైతులకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని, వారి సమస్యలను తన సమస్యలుగా భావించి పరిష్కారం కోసం కృషి చేస్తానని ఎమ్మెల్యే మదన్ మోహన్ స్పష్టం చేశారు.
నిజాం సాగర్ చేస్తున్నారు కదా, అదే ఇప్పుడే అక్కడ చీనూరు దగ్గర విజిట్ చేసినట్టు మీరు చెప్పారు కదా, సి గారికి ఫోన్ చేసినాను. ఈఎన్సీ గారు కూడా మాట్లాడాను. ఈఎన్సీ గారు కూడా నేను ఇక్కడ మన చీనూరు సైట్ మీద ఉన్నాము. ఆర్డీఓ గారు, మన డిఈ అందరూ, మన నాయకులు అందరూ ఉన్నాము. ఈ విజిట్ చేస్తున్నాం. ఇది ఇంత ఫీల్డ్ మొత్తము స్మాష్ అయింది కదా. ఇప్పుడు ఎట్లా ఉంది అవుట్ ఫ్లో మనకి ఇంకా? ఎందుకంటే ఇప్పటికి 4 డేస్ అయిపోయింది.
సింగూరు నుంచి 60,000 వస్తుంది.
అవును.
సో దీని ఎఫెక్ట్ మొత్తం సింగూరు నుంచి మోర్ దాన్ 30,000 రిలీజ్ చేయించుకోవచ్చు సార్. లేకపోతే నిజాం సాగర్ లో 10 టీఎంసీ.
నమస్తే సి గారు, అందరము ఇక్కడ చీనూరు దగ్గర నారాయణపేటలో కొద్ది ఇన్ఫ్లో పెంచితే గానీ ఇవి రికవరీ కావు ఇవి.
అదే మార్నింగ్ చెప్పాను సార్, 1 ల్యాక్ చెప్పమన్నాను. మనకి ఇప్పుడు
చేయలేదు, చేయలేదు, 1 లాక్ చేయలేదు. ఇప్పుడు నేను మన డి గారితో మాట్లాడినాను, నిజాం సార్ డీతోని. చేయలేదు, మీరు ఒకసారి చెప్తే చేస్తా అంటున్నాడు.
సార్, ఇప్పుడే ఇప్పుడే చెప్పండి.
తొందర చెప్పండి. నమస్కారం, నమస్కారం ఈఎన్సీ గారు. ఇప్పుడు నా ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ నాగిరెడ్డిపేట, ఇది బ్యాక్ వాటర్స్ నిజాం సాగర్ది మొత్తం అంతా ఫ్లడ్డింగ్ అయిపోయి ఒక